జై జై telugudesam, జై జై telugudesam, జై జై telugudesam, జై జై telugudesam.
ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సర్వనాశనమైంది. అన్ని వర్గాల ప్రజల ఆశలపైన నీళ్లు జల్లి స్వార్థమే పరమార్థంగా అసమర్థ అరాచక పరిపాలన సాగించి రాష్ట్ర భవిష్యత్తును ఇరవై ఐదేళ్లు వెనక్కి తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి అనే అభిప్రాయం అన్ని వర్గాల ప్రజల్లోనూ వ్యక్తమవుతా ఉండే సందర్భం ఇది. అందుకనే ఈ గాడి తప్పిన పరిపాలనను మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో చిక్కుకొని ఉన్న రాష్ట్రానికి మళ్ళా ఒక దిశను దశను కల్పించాలన్నా చంద్రబాబు నాయుడు గారి పాలనా అనుభవం చాలా ముఖ్యం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలనలోనే రాష్ట్రం మళ్ళీ గాడిలో పడుతుందని, ఉజ్వల భవిష్యత్తు దిశగా తన ప్రయాణాన్ని కొనసాగించే అవకాశం వస్తుందని ప్రజలందరూ కూడా బలంగా నమ్ముతా ఉన్నారు. ఎక్కడికి పోయినా మీరే రావాలి, మీరే వస్తారు, మీరే గెలుస్తారు, చంద్రబాబు సారు ముఖ్యమంత్రి అవుతారు, ఇవే మాటలు ముఖ్యంగా మహిళల్లో ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. సాధారణ గృహిణులు సైతం చంద్రబాబు గారి పరిపాలనను బలంగా కోరుకుంటా ఉన్నారంటే ఎంతగా విసిగిపోయారో జగన్మోహన్ రెడ్డి పాలనలో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి తప్పు చేశాం, జీవితకాలం శిక్ష అనుభవించే విధంగా పరిపాలన చేశాడు. కాబట్టి మళ్ళా ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే, శాంతి భద్రతలు బాగుండాలంటే, రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే, పరిశ్రమలు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన జరగాలంటే చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమనే ఆలోచన, అభిప్రాయము అందరిలోనూ కలుగుతూ ఉంది. కాబట్టి మా గెలుపు నల్లేరు మీద నడక. నేను ముందుగానే ప్రకటించిన విధంగా rayadurgam నియోజకవర్గంలో యాభై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో మేము గెలవబోతా ఉన్నాం. ఇది రేపటి సత్యం.
rayadurgam నియోజకవర్గం బాగుపడాలంటే, ప్రజలందరూ బాగుండాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి. కాలవ సీనన్ననే గెలిపించండి.